అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. తెల్లవారుజామునే అందరం లేచిపోయామండి. కబుర్లు వేసి కూర్చున్నాము. పనులు పనులు జరుగుతున్నాయి, కబుర్లు కబుర్లు జరుగుతున్నాయి. ఉదయమే ఇల్లంతా కూడా సందడి సందడిగా మారిపోయింది. కొద్దిగా వెలుగు వచ్చిన తర్వాత అప్పుడు బయటకు వస్తాము. పొద్దు పొద్దున్నే గాలిపటం ఎగరేసేస్తున్నారు ఎవరో చూడండి. మీకు కనిపిస్తోందో లేదో కానీ కనపడట్లేదు కదా, అదిగోండి. ఇంత పొద్దున్నే గాలిపటం ఎగరేస్తున్నారు ఎవరబ్బా? చంద్రుడు కనిపిస్తున్నాడా? సంక్రాంతి పండుగ అంటే గాలిపటాలు ఎగరేస్తారని తెలుసు కానీ తెల్లవారుజామునే ఎగరేస్తారని మాత్రం తెలియదండి. Very good. ఎప్పుడైతే ఏంటండి, పండగ చేసుకుంటున్నారు. పండగ స్టార్ట్ అయిపోయింది అంతే. మన ఇల్లు అయితే మామూలు కోలాహలంగా లేదు, మామూలు సందడిగా లేదు. మార్నింగే ఎవరి పనులు వాళ్ళవి. ఈ జిమ్ మానొచ్చు కదా ఈవేళ గ్రౌండ్కి.
మామూలు ఎందుకంటే ఎక్కువ తినేస్తాం ఈ పండగ పూట కదా.
సరే అయితే వెళ్ళు. అన్నగారేమో ఆయన పనులు ఆయన ఏయో తేవాల్సినవి అని నేను. సరే ఏమన్నా ఉండండి ఒక్క నిమిషం, కాఫీ తాగెళ్ళండి. గుడ్ మార్నింగ్ అన్నయ్య. Good morning.
Food items ఏమి అసలు వేయకూడదు. వేసేదే ఫుడ్ ఐటమ్స్.
అది అవుతా ఉన్నాయి పూజకి. నువ్వే నువ్వు పెట్టేస్తావా? పూజకి పెట్టేస్తావా?
వేసేదే నీ ఫుడ్ ఐటమ్స్. బట్టలు ఇట్లా.
బ్యాగ్ పెట్టుకుని రాలే, జడేసుకుని రా. ఈలోపు వదిన పెట్టు దాంట్లో. మరి హాయ్ అండి, good morning.
Good morning. Hi, good morning చెప్పు.
మ్యాక్స్ మ్యాక్స్ హ హ తల తిప్పి చూస్తుంది మ్యాక్స్ అంటే. నీలాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి.
స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ఈవిడేమో ఒకరోజు వచ్చి మా ఆయన పక్కన పడుకుంది. మా మర్నాడేమో ఇదే నా పక్కన సంజయ్ పడుకుంది కదా ఏది అని అనుకున్నాను.
మా ఆయన వచ్చి
ఇలా ఆయన వచ్చాడు, కింద పడుకుని పోయిందట. మళ్ళీ రాత్రి ఏమో మేము మా పక్కన మేము పడుకుందాం అంటే ఆ చెల్లు కొడుకులు అందరూ వచ్చి పడుకుంటారు.
పడుకు
ఇదేంటిది, మాకు రోజుకో ప్లేస్ మార్చి చాలా మాకు నిద్ర పట్టద్దా? ఎంత పుట్టింటికి వస్తే మాత్రం
ఏ నువ్వేమన్నా కాలేసు పడుకుంటావా ఏంటి?
కొంచెం బాధ ఉంటుంది కదా.
అది నేను లేకపోతే నువ్వు నిద్రపోలేవా? నేను పక్కన లేను, ఎంత ఫీల్ అయిపోతుందా?
రాత్రి ఎత్తుకుని విధి మొన్న ఏదైనా పక్కన ఎవరో ఉండరు కదా. ఏ సంజయ్ సంజయ్ అలా ఆయన వచ్చాడు.
ఈవేళ అందుకునే ఇద్దరు అల్లుళ్ళని ఒక గదిలోకి వేసేసి వీళ్ళేమో మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసారు.
మళ్ళీ అదే రాత్రి మళ్ళీ పైకి ఎక్కుతూ మా పక్కన లేవు.
మడత ప్లేస్ లో నేను, నా ప్లేస్ లో చెల్లి పడుకుపోయి.
దూరంగా దూరంగా ఉండండి నాకు.
అంటే పుని చూడు, పతివ్రత పుని స్త్రీ లాగా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
స్నానం చేయలేదు.
ఏ ఇది అలా ఆయన పక్కన ఏం పడుకు.
నేను అవి చేస్తానులేమ్మా, సరదా గుడికి వెళ్ళొచ్చేయండి మరి. అయితే
శారదా వెళ్ళొచ్చేయండి మీరు గుడి.
పదింటి నుంచి బాగా జనాలు ఉంటారు. పదింటి నుంచి జనాలు ఉంటారు బాగా అమ్మవారి గుడికి. పొరుగురుల నుంచి వస్తారు కదా పండుగ. ఉదయం కొద్దిగా ఖాళీనే ఉంటుంది. నువ్వు ఇంకా స్నానం చేయలేదు, బ్యాడ్ గర్ల్ చేసావా?
చేశాను. అయ్యో సరిగ్గా చూడు, ఏ తలకి కట్టుకోలేదు, అందుకని తల కట్టుకుని వస్తాను.
అదిగో.
గుడ్ మార్నింగ్, సభకు నమస్కారం.
నమస్కారం నమస్కారం. ఏది నీ కొడుకు లేవలేదమ్మా ఇంకా?
లేచాడు, ఇప్పుడే లేచాడు. వాళ్ళ అన్నలు కప్పు చెప్పి అందరూ ఒకేసారి రండి అని చెప్పాను.
వచ్చావా?
Daddy good morning.
Daddy లేదు. Good morning, very good
Morning.
నేను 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 ఎవరెవరు కడతారా?
ఏమి కొంచెం మొఖాలు కడుక్కుని కిస్ చేస్తే బాగుంటుందేమో.
పెట్టుకుంటారు మమ్మీ.
అదే ఇందులో చూశాను. కూతురు ఏమో ఇలా కూర్చుని మా తల్లిదండ్రులు ఇలా పెట్టింది, ముద్దు పెట్టమంది ఇలా పెట్టారు, మళ్ళీ పెట్టమంది ఇలా పెట్టారు, మూడోసారి పెట్టమంది పక్క తప్పుంది అలా ఆయన పెట్టారు.
అవ్వ డాడీ కూడా రీల్స్ చూస్తున్నాడే.
ఇగో నే నాకు పెట్టకండి, నేను స్నానం చేసి శుచిగా ఉన్నాను.
మమ్మీ ఒక్కసారి ఒక రౌండ్ వేసుకున్నాను రా మమ్మీ. పర్లేదు డాడీ, స్నానం చేశాక పెడదాము.
అదే మీకు ఆ ఛాన్స్ స్నానం చేసిన తర్వాత ఇచ్చాను, వెళ్ళండి.
అయ్యయ్యో ఇలా రెడీ అదేదో చేసేది ఒకసారి కావాలంది అక్కడ.
రమణమ్మ మళ్ళీ కానీ వస్తారా ఇటు? ఎప్పుడు రేపేనా? ఇంకా మధ్యాహ్నం ఏమన్నా వస్తావా?
మధ్యాహ్నం రావండి, రేపు వస్తామండి.
రేపేనా?
ఎంత తేలిగ్గా ఉంది.
నేను ఈ రవ్వ కూడా ఎయిర్ ఫ్రైయర్లోనే పెడతాను, టూ మినిట్స్లో అయిపోతుంది.
శారదా దాంట్లో
నువ్వు బిజీ ఎయిర్ ఫ్రైయర్ని, నేను
మా ఇంట్లో పని చేయడం పని మనిషి కూడా సింగర్ అస్మార్ తీసి అమ్మ మాపు పెట్టద్దు అమ్మ పెట్టి ఎంత నీళ్ళు వేసాడో మాపు పెట్టదు పని పేరు పెడుతుంది అయినా సరే అయితే అస్మార్ తీసాను ఇచ్చారు కదమ్మా యూటిలైజ్ చేసుకోవాలమ్మా అయితే నీ డ్యూటీ అమ్మ పని మనిషి మానిపించేయమ్మా నీకు వెయ్యి రూపాయలు మిగులుతాయి అన్నా. ఎందుకమ్మా అంత మిషన్ పెట్టుకుని అమ్మ ఇచ్చినప్పుడు వాడకుండా ఏం చేస్తున్నావు?
రాత్రి ఎవరాను పదకొండు గంటలకి గొడవ గొడవ.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కులు వాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఓ నేనేం చేశాను, తలుపు వేసేసాను. వేసేస్తే గాలి కట్టమేస్తాను. ఆ తర్వాత తలుపు తీసేసాను, దోమలు వచ్చాయి. ఆడు నేను ప్రేమగా ఇద్దరు అటు ఇటు తిరిగి బాబోయ్ ఆడలు పట్టుకెళ్ళాలి పట్టుకెళ్ళాల్సింది అంటే గుడ్ నైట్ ఉంది పట్టుకెళ్ళాలి సార్ అని నేను ఒక్కరోజే తలుపు తీసి ఆడు పదకొండు గంటలకి అబ్బా
అగరత్తులు పట్టుకెళ్ళా పట్టుకెళ్ళ అది కాదు అయితే అంటున్నాను కదా, తాగేసి మునిగిపోయాడు
తాగేసి
ఇంకా పొమ్మంటాడు పెళ్ళాన్ని ఇంట్లో.
ఏదో
దూరం శాస్తున్నాడు అది అది
తిరిగి ఇద్దరు
ఎవరున్నారు? ఎవరు స్నానాలు చేయలేదు, ఊరికే చూసేయండి అంతే.
అంతే అంతే.
ఎవరు స్నానం పానాలు లేవు. ఇదిగో అమ్మ ఊరికే చూసేయండి.
ఏ రాంబాబు
ఓహో అది చూడు వైశాలి.
ఎలా వైరా ఎలా ఉందట?
బాగానే ఉంది. అల్లరి అదే అదే అంటున్నాడు,
రాంబాబు ఇదిగో
ఆ?
అల్లరి అల్లరి చేసేస్తుంది. ఇగో రాంబాబుకి
పర్లేదు, వీళ్ళిద్దరు ఉన్నారు కదా,
శారదా ఇది లోన్ పెట్టే, రాంబాబు
ఆ?
వీళ్ళిద్దరు ఉన్నారు కదా, పర్లేదు.
వెళ్తున్నాడు, లోన్ పెట్టి
ఆ?
ఇద్దరు అమ్మ నాన్న ఉన్నారు కదా. ఏదో కొత్త విషయం చెప్పాడా?
ఆ, రేపు బర్త్డే.
ఓహో
నెల అయిపోయింది.
ఆ,
అమ్మ రవ్వ చూడండి, వాసన వస్తుంది.
ఆ.
ఆల్రెడీ కట్టేసాను.
కాపద ఈవేళ
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరో వచ్చారు.
ఏమే చూడు రమణావా రమణ
అమ్మ నరసమ్మ రమణమ్మ
ఇలా చూడు శారద.
వీడియో తీస్తాను, ఫోటో తీస్తాను ఉండు.
దాన్ని ఉంటావు.
రమణమ్మ చీర పెడతాను, తీసి నీకు నీకు చీర పెడతాను.
ఓకే ఓకే చూసాను.
తీసాను, అందరికీ బట్టలు తీసాను. ఈవేళ దేవుడి దగ్గర పెట్టేసి ఇస్తాను అందరికి ఈవేళ పెడతాను. మరి నువ్వు
చిన్న చుక్కలు చూపించు.
ఏంటి
బాత్రూంలోంచి రాడే. నాకు నాకు మార్నింగే
కాఫీలు కాఫీలు ఆ! ఆ, తాగారానే మామ? మీరు తాగారా?
టూ టైమ్స్ తాగేసాను. నాకు టూ టైమ్స్ టీ.
టూ కాఫీయా? టీయా? అచ్చా, Okay okay.
టీ బ్యాచ్ నేను. Tea batch అంటే Telangana batch కాదు, tea batch Telugu batch, Telugu batch.
Telangana ఆ, tea batch, Telugu batch. టీనా అంత టీ.
నమో నమో. అమ్మా, కాఫీనో టీనో సాయికినో శ్రీధర్కి ఇచ్చారా ఇవ్వలేదా?
నేను హాట్ వాటర్ ఇచ్చాను, అడిగితే మళ్ళీ తాగుతాను అన్నారు.
కొంచెం చూడండి అమ్మా, నా హడావిడిలో నేనున్నా, చూసుకోండి. నువ్వేంటి?
బిగ్ డాడీని హాట్ వాటర్ తాగారా అడుగు.
పలకరి ఇగో వచ్చాడు. హాయ్ నాన్న, హాయ్. మా హీరో వచ్చాడు, మా మా కర్రోళ్ళ హీరో వచ్చాడు. ఏంట్రా రాత్రి నుంచి వెయిటింగ్ రా?
వెయిటింగ్ అంటే పెద్దమ్మ అక్కడ ఫ్రెండ్స్ ఆపేసారు నన్ను.
అవునా? Okay okay ఓకే.
వచ్చేస్తుండే.
హాయ్ నాన్న.
హలో పెద్దనాన్న.
ఉండి బయలుదేరావా హైదరాబాద్?
హైదరాబాద్ నుంచి నేను చాలాసేపు అయింది, చాలా అయింది వచ్చి. ఫోర్ డేస్ బ్యాక్ వచ్చేసాను.
కాకినాడలో ఉన్నావా?
అదిగోరా.
నిన్న అమలాపురం వచ్చాను. హాయ్ మామ.
ఒరేయ్, నీ కోసం వెయిటింగ్ రా వీళ్ళు.
లేవలే యాక్చువల్లీ.
ఈష్మామ వస్తాడా? ఈష్మామ వస్తాడా? ఆడ స్నానం స్నానం.
ఇలా వెళ్ళిపోతుంటే
లేకుండా ఉప్మా తినకూడదు.
ఇగో ఇడ్లీ, ఉప్మా, చట్నీ, కారపొడి, అల్లం చట్నీ.
సూపర్.
ఓకే, ఇవాళ టిఫిన్ ఇదే.
Super super.
Small scale industry లాగా పొద్దున్న నుంచి ఇడ్లీలు పెట్టే పని, దింపే పని, ఇడ్లీ వాయిలు, ఇడ్లీ ఉప్మా, ఇడ్లీ ఉప్మా,
ఇడ్లీ ఉప్మా చట్నీ,
కాఫీలు టీలు పెట్టే పని. పదింటి వరకు ఇంకెళ్తే వదినా మనకి ఐదు వేలు
అడుగు పెట్టి ఉల్లిపాయ పెడదామా?
పెడదామా?
పెట్టేస్తే అప్పుడు ఇవన్నీ తీసేయచ్చు కదా.
ఓకే సంజు, అది చూడు. సాయేరమ్మా వద్దంట, తిన్నదంటే ఇది దీన్ని తౌడు పెట్టాలి. వెళ్ళు దగ్గరికి వెళ్ళు. ఎందుకు మరి వెళ్తానన్నావుగా, వెళ్ళు దగ్గరికి వెళ్ళు. ముట్టుకో, ఏం చేయదు, ముట్టుకో మరి.
ఉండవే, మింగనీదని నోట్లో ఉంది.
వెళ్ళు ముట్టుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఏం చేయదు గోమాత.
ముట్టుకో, వెళ్ళి ముట్టుకో. అరటిపండు తింటల్లా.
అంతే. రమ్మ రమ్మ, వెనకాల ముట్టుకుంటావా? అంటే నువ్వు ముద్దు పెట్టుకో, పెట్టుకుంటే నీకు ఇస్తా.
ఎవరిదే ఫోను?
షన్ను ఇక్కడ జేజిగుళ్ళోకి షన్నమా వెళ్ళండి, లోనికి వెళ్ళండి, తల ఉంచుకెళ్ళండి.
ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం సాయిబాబా. అంత మంచి జరగాలి తండ్రి.
షన్ను బొట్టు పెట్టుకోవాలి నాన్న, అమ్మ బొట్టు పెడుతుంది. Good boy. వాడు ఆటల్లో పడ్డాడమ్మా బాగా.
తను హరిణితో
టిఫిన్ టిఫిన్ పెట్టేయమ్మా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హడావిడిలో వాళ్ళ ముగ్గురు చూడండి. అటు చూడండి, ఏమండి అటు చూడండి, వాళ్ళ ముగ్గురు ఆడుకోనియండి, పలకరించకండి. రే సమంత్, వాళ్ళిద్దరికన్నా ఇది ఎంత పుట్టది. అదిగో చూడు, అటు చూడరా, ఫోటో తీ.
ఏంటి వీళ్ళు ముగ్గురు
వాళ్ళు పెద్ద మనుషులు, వాళ్ళ ముగ్గురు.
ఏం డిస్కస్ చేసుకుంటున్నారు సీరియస్?
ఏంటి ఇది కోస? కాదు, ఇది ఇది కోస అంటారనమాట దీన్ని. అంటే చూపించకూడదు డైరెక్ట్గా. కోడి పందెం కోడిని కోస అంటారు. నేను రానా? అయిపోయిందా?
అయ్యింది అయింది, వాడు తీసాడు ఫోటోలు.
నేను దీనా వచ్చినాయా బాగా?
వచ్చా. ఇంకో ధరణికి ఇచ్చి తాను ఇచ్చింది చేతులు పట్టుకొని.
సంధ్య, రమ్య, నేను కట్టుకున్న ఈ మూడు చీరలు కూడాని శ్రీ లలితాంబికా శారీస్ నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకున్నామండి.
నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, చాలా శారీస్ తీసుకున్నానండి అని. ఈ డిజైన్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. భోగి రోజున సంధ్య కట్టింది. ఈ శారీ కూడా నేనే తీసుకున్నానండి. ఇది కూడా శ్రీ లలితాంబిక శారీస్ నుంచే. మొత్తం ఐదు చీరలు తీసుకున్నాను అనమాట. ఇవి నాలుగు చీరలు, ఇంకో చీర కట్టలేదు. ఈ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉండి చాలా బాగున్నాయండి. ఇటువంటి శారీస్ కోసం అని చెప్పి నేను మామూలుగా వెతుకుతూ ఉంటాను అనమాట. యూట్యూబ్లో కనిపించేసరికి తీసుకున్నాను. మన వీడియోలో కూడా చెప్పాను కదండి. కడితే చాలా బాగున్నాయండి. బ్లౌజులు అయితే రెడీ చేసుకోలేదు కానీ ఉన్న బ్లౌజులనే మ్యాచ్ చేసి కట్టేశాము. చాలా చాలా బాగా నచ్చినాయి. వీరి వివరాలన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికన్నా కావాలంటే వాట్సాప్ చేసి తెప్పించుకోండి. అలానే ఇన్నాళ్ళకి మా ఫ్యామిలీ ఫోటో దిగే అవకాశం వచ్చిందండి. అంటే నేను, మా వారు, మా మరిది గారు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అల్లుళ్ళు, ముగ్గురు మనవాళ్ళు, మొత్తం అందరం ఒకే ఫ్రేమ్లో ఇన్నాళ్ళకి ఫోటో దిగామని చెప్పాలండి. చానాళ్ళ తర్వాత అనమాట. ఇద్దరు అల్లుళ్ళు ఒకేసారి రావటం అనేది అరుదుగా జరుగుతూ ఉంటుందన్నమాట అండి. నాకు అది కూడా చాలా చాలా సంతోషంగా అనిపించింది. మా ఫ్యామిలీ అందరం కూడా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇక హైమా వాళ్ళ ఫ్యామిలీ, పెద్ద వదిన వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు ఇప్పుడు వస్తున్నారనమాట. అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ మంగళహారతులు పట్టి అందరి పేర్లు చెప్పించాము. చాలా సరదాగా గడిచింది. అది మరొక వీడియో అప్లోడ్ చేస్తానండి.